అవసరం ప్రభుత్వం సెక్యూరిటీ ఇచ్చింది రమ్మను, అదొక దమ్ముంటే ప్రజలు తుక్కు తుక్కు కొడతారు తిరుపతి పోతే. లంజోడకు నువ్వు చేసిన అదో పనికి మళ్ళీ ఇక్కడికి వస్తామంటారు అని. అందుకని దడిసి రాలేదు తప్ప. ఇప్పుడు మేము ఇప్పుడు తిరుపతి రోడ్డులో కల్తీ కలిగింది అంటున్నారు. మరి కల్తీ మీద జరగలేదని చెప్పి నిరూపించుకోమని వాళ్ళని
మేము చేయలేదు కల్తీ అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి పక్కన చేపించాడు. ఆడు చేసిన అంటే వాడు ఆయన అడుగుతూ అన్నీ చేపిస్తున్నాడు, వాళ్ళ మనుషులు చేపించాడు. అవన్నీ జనం గమనిస్తూనే ఉన్నారు.
అదేమి లేదు, అవసరమైతే నేను తిరుపతి వస్తానన్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వెనక్కి ఎందుకు వెళ్ళాడు అంటారు. అదేమంటే ప్రభుత్వం ఆపింది నన్ను, రానియట్లేదు అక్కడికి అంటున్నాడు కదా.
ఎవరైతే అవసరం ప్రభుత్వం సెక్యూరిటీ ఇచ్చింది రమ్మను, అదొక దమ్ముంటే ప్రజలు తుక్కు తుక్కు కొడతారు తిరుపతి పోతే. లంజోడకు నువ్వు చేసిన అదో పనికి మళ్ళీ ఇక్కడికి వస్తామంటారు అని. అందుకని దడిసి రాలేదు తప్ప.
నీకేమనిపిస్తుంది బాబాయ్ తిరుమల లడ్డు గురించి?
తిరుపతి అది చాలా నీచమైన పని. అది ఎంతో పవిత్రంగా గౌరవించేటువంటి హిందువులు మొత్తాన్ని బస్టు పట్టించే పని చేసిన యాదవ్ అని చెప్పి నేను చెప్తున్నాను. అంతకుమించి ఏం లేదు. హిందూ మతాన్ని, హిందువులు పవిత్రతని బస్టు పట్టించడానికి చేసిన కుట్ర అటువంటి యాదవ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. దాంట్లో అనుమానం లేదు.
ఎందువల్ల అంటారు ఆ మాట అంటారు?
వాడు ఈ మతం ఏరే మతం అతను కాబట్టి మతాన్ని బస్టు పట్టించడానికి చేసిన పని అది. అది గమనించి ఇప్పుడే Chandrababu నాయుడు గారు హిందూ మతంలో హిందువులకు సంబంధించిన వాళ్ళు ఉండాలి, క్రిస్టియన్ మతంలో క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళు ఉండాలి. మెయిన్ థింగ్. తర్వాత దానం నమ్మకం దానం పెట్టుకుంటే అది వేరే విషయం. ఒక చర్చిలో చర్చికి సంబంధించిన ఆ మతం సంబంధించిన ఉంటే ఏ మతానికి ఆ మతం గౌరవంగా ఉండగలుగుతుంది. అంతేగాని హిందూ మతంలో ఇటు ఇప్పుడు పెట్టినట్టు అందరిని యాదవంలో పెట్టి హిందూ మతాన్ని చెడగొట్టినట్టే.
మరి 2029 నేను తిరిగి వస్తాను, ఇంతకింత కక్ష తీర్చుకుంటాను Chandrababu నాయుడు మీద వాళ్ళ కార్యకర్తల మీద అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఆ యాదవ ఎవరికి కచ్చలు తీర్చుకోవటం, మర్డర్లు చేయటం, వాడు చేసిన యాదవలో లుచ్చా పనులు, ఎంతోమందిని డోర్ డెలివరీ చేసింది, మరి ఎన్ని మర్డర్లు చేసింది, ఎన్ని ఎస్సీల మీద ఎస్సీ కేసులు పెట్టింది, రాజధాని రైతులు కనీసం దేవుడి దర్శనాన్ని పోనీయకుండా చేసింది. ఇవన్నీ జనం చూసి వాడి జన్మలో వచ్చి ఓటు అడగమని వైసీపీకి, వాడు వాడి తరఫున వచ్చిన వినటానికి కూడా ఇష్టపడతారు ఆంధ్రప్రదేశ్ ఇలా. అది గమనించారు. ఒకసారి మోసపోయారు. మీ మీ వైఎస్ కొడుకుని ఒక్కసారి చూడండి అంటే మోసపోయారు అంతేగాని.
అంటే ఇప్పుడు ప్రజలు అంటుంది, ఇప్పుడు కొంతమంది ఈ వైసీపీ నాయకులు అంటుంది ఏంటంటే కనుక ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు, ఏదైతే గనక మోసపోయామని, Chandrababu ని నమ్మి మోసపోయామని చెప్పి ప్రజలు తెలుసుకున్నారు, ఇన్నాళ్ళకి 100 రోజుల్లోనే తెలుసుకున్నారు అంటున్నారు కదా మరి.
ఆ మాట కరెక్ట్. ఎందుకంటే Chandrababu నమ్మి తెలుసుకుంది. Chandrababu గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ యాదవులు చేసిన యాదవ పనులని జనం తెలుసుకున్నారు ఇప్పుడు. అదొకటి. కొన్ని రైతులకు సంబంధించి రైతుల పొలాలు అటు ఇటు గలీబీలు చేసి జగన్ అన్న సర్వే అని చెప్పి బొందని చెప్పి వాడి పాస్ పుస్తకాల మీద వాడి ముద్రలు వేసుకొని, రాళ్ళ మీద వాడి ముద్రలు వేసుకొని ఇవన్నీ చేసి ఒకళ్ళు ఒకరు తగాదా పెట్టి వాడి పొలం కాదానికి ఇంకొకటికి ఇచ్చి అట్లా చేశారు. అవన్నీ కూడా సరి చేయాల్సిన అవసరం ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి ఉందా, అవన్నీ గమనించాలని చెప్పి అందరినీ నమస్కరించి కోరుకుంటున్నాను ఇప్పుడు ప్రభుత్వాన్ని.
Thank you Baba.
బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను టాపీ మేస్త్రి పని చేస్తున్నాను.
టాపీ మేస్త్రి పని. మరి ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం మారి 100 రోజులు అయిపోయింది. అసలు ఎలా ఉంది కొత్త ప్రభుత్వం పరిస్థితి?
కొత్త ప్రభుత్వం ప్రజారంజకంగా ఉందండి పరిపాలన. ఇక అతను గత ప్రభుత్వంలో ఎన్ని ఎదపనులు చేసి ఎన్ని అప్పులు చేసినా కూడా అన్నింటినీ గాడిలో పెట్టి పేదలకు ఏం చేయాలి, మధ్యతరగతికి ఏం చేయాలి, ఊరికి చేయాల్సిన వాళ్ళకి ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ వస్తారు Chandrababu గారు. ప్రజారంజక పాలనకి అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారని నేను అనుకుంటున్నాను. ప్రజలు కూడా అట్నే అభిప్రాయంతో ఉన్నారు. ఆ గత ప్రభుత్వంలో ఇసుక పనిచేసడానికి ఇసుక లేక ఇబ్బంది పడేవాళ్ళమే, మరి అన్ని రకాలుగా తినడానికి తిండి లేక పని చేసుకోవడానికి పని లేక ఇబ్బంది పడుతూ ఉంటే కనీసం కార్మికుల గురించి పట్టించుకోకపోగా మేమేదో మెప్పం చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అని చెప్పి ఏదేదో చెప్పేవాళ్ళు. ఇవాళ కమ్మంగా పనిచేసుకోవడానికి ఇసుక అందుతుంది, ఇసుక విధానం. ఇంకా చిన్న విషయం ఒకటండి, ఇసుక విధానంలో కొన్ని చిన్న మార్పులు చేయాలి. ఎందుకంటే పాత దొంగలే ఇంకా ఇసుక కుప్పల చుట్టూ ఉండి ఇంకా పాత దోపిడీకి పని అటువంటి వాళ్ళని తీసేసి ఈ ఇసుక విధానం కొంచెం మార్పు చేసి ప్రజలకు అందించి మేము ఇంకా చేయాలి, కొంచెం మార్పు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి కార్పొరేషన్లో పాత బకాయిలు కొన్ని రావాల్సిన ఉండే, గత ప్రభుత్వం అట్నే పట్టించుకోలేదు. స్కిల్ డెవలప్మెంట్ కానీ లేకపోతే గర్భిణీలకు కానీ వివాహానికి సంబంధించి ఇట్లా కొన్ని కొన్ని పెండింగ్లో ఉండే అవన్నీ కూడా తొందరలో పూర్తి చేసి కార్మికులను ఆదుకోవాలని నమస్కారం చేసి చెప్పుకుంటున్నాను Chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలను నట్టేటలో ముంచేశారు అనే మాట అయితే జగన్మోహన్ రెడ్డి పదే పదే వాడుతున్నాడు కదా.
అది వాళ్ళు చేసింది చెప్తున్నారు, వీళ్ళ మీదే చెప్తున్నారు. జనం అనుకోవాలిగా, వాళ్ళు చెప్పటం కాదు కదా. ఇప్పుడు జనం కమ్మంగా ప్రజారంజక పాలన ఆనందంగా ఉందనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పులని వీళ్ళ మీద వేయాలని చూస్తున్నారు. కానీ జనం చూస్తూ ఉన్నారు, అప్పుడు చూశారు ఇప్పుడు చూశారు. వీళ్ళు చెప్పే మాటలు నమ్మే పరిస్థితి లేరు. ప్రజారంజక పరిపాలన ప్రజలు అనుకుంటున్నారు. అన్ని వర్గాలకు ఆనందదాయకమైన పరిపాలన జరుగుతుందని దాంట్లో అనుమానం. మొన్న విజయవాడలో జరిగిందే ఉదాహరణ చెప్పుకోవచ్చు. వచ్చి ఒక 5 నిమిషాల వరకు ఇట్ట చనిపోయాడు Chandrababu గారు. బురదలో నీళ్ళలో దిగి ఆ వయసులో కూడా ఆయన ఎంత
ఫోటోల కోసమే దిగాడంటగా
ఆ మొన్నలైతే పుట్టోల కోసం దిగిపోయారు మనకు తెలుసు. వాళ్ళు చేసి చెప్తున్నారే
జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు, ఆయన ఫోటోషూట్ల కోసం మాత్రమే తిరిగాడు, ఆయన ఇల్లు మునిగిపోకుండా ఉండటానికి విజయవాడను ముంచేసాడు అనే మాట అన్నాడు కదా బాబాయ్.
అంటారే. ఇప్పుడు వాళ్ళు చేసిన పని వీళ్ళ మీద చెబుతున్నారు. ఆ జనం గమనిస్తున్నారు, రెండు తేడాలు జనం గమనిస్తున్నారు. వాళ్ళు అంటే అట్ట సరిపోద్ది. జనంలో గుండెల్లో చొచ్చుకొని పోయినారు Chandrababu గారు ఇవాళ. అసలు Chandrababu గారు దేవుడితో సమానంగా ఉండాలి ప్రజల్లో ఇవాళ.
అంటే ఇక్కడ ఆయన ఇస్తానన్న ఆరు హామీలు ఏ అయితే ఉన్నాయో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అంతా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడు Chandrababu నాయుడు అంటున్నారుగా.
ఎందుకు అమలు చేయాలో? వచ్చిన కానీ ఇసుక విధానం సరి చేశాడా? పేదలకు కడుపు నిండా అన్నం పెట్టిన అన్న క్యాంటీన్ పెట్టి మరి కొన్ని కొన్ని వర్షం చేసుకుంటూ వస్తున్నారు. గ్యాసు మరి ఫ్రీ బస్సు ఇవన్నీ కూడా వర్షం క్రమ పద్ధతిలో గత ప్రభుత్వం చేసినటువంటి లోటు బడ్జెట్ను పూడ్చుకుంటూ అవన్నీ సరి చేసుకుంటూ వర్షం చేసుకుంటూ వస్తున్నారు. ఆ యాదవ చేసిన పనులకి ఈయన చేసే పనులకి ప్రజలు బేరీ చేసుకొని ఆ యాదవానికి పొరపాటుని ఇంక జీవితంలో వాడు ఓటేయకూడదని ప్రజలందరూ అనుకుంటున్నారు.
ఎందుకు బాబాయ్? అదే నేను ఉంటే కనుక ఇప్పటికి బటన్ నొక్కేవాడిని, పేదలందరికీ డబ్బులు పడేయి, Chandrababu ఆ డబ్బులు పడకుండా ఆపేసాడు అనే మాట అంటున్నారుగా.
ఆ బటన్ నొక్కింది అవన్నీ జనం చూసి ఇసుకెత్తిపోయి ఉన్నారు. ఇక జీవితంలో వాడు కనపడితే ముందు ఓటు అడిగితే ఆ పార్టీ తరఫున కొడదామనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏం చేశారు నాటానికి వస్తున్నారని అవన్నీ ఊరికి జనం మీద బుర్ర చల్లే మాటలు అవన్నీ ఏం లేదు. ప్రజలకు ఆనందంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళు చెప్పే అన్నీ కూడా అబద్ధాలని జనం గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ మాటలే పట్టించుకునే పరిస్థితులు జనం లేరు.
ఎందువల్ల అంటారు అసలుకి?
ప్రభుత్వ పరిపాలన ఒక రైతు ఉన్నాడు, ఒక విజ్ఞానవంతమైన రైతు, ఒక గట్టి రైతు పనిచేస్తే ఆ పొలం ఎటువంటి పొలమైనా పంటకు వచ్చింది. అదే అనుభవం లేని రైతు ఒక ఆదర్శంగా చేసేవాడు ఎవడన్నా చేశానుకో మంచి పొలం కూడా సరిగ్గా పంట పండదు. అట్నే ఇన్ని తప్పులు, ఇన్ని అప్పులు, ఇన్ని లుచ్చా పనులు చేసిన గత ప్రభుత్వం కనీసం అవన్నీ సరి చేసుకుని చేసుకొస్తా మళ్ళీ ప్రజారంజక పద్ధతిలో తీసుకొచ్చాడంటే ఆయన అనుభవం దాని ఇవన్నీ చెప్పుకోవడానికి చాలా గౌరవం.
తల్లికి వందనం అని చెప్పి అది పంగనామం పెట్టి Chandrababu నాయుడు ఆ తండ్రికి మాత్రం 100 రూపాయలకు ముందు పథకం తెచ్చాడు, ఇదేం పథకం అంటున్నాడుగా మరి.
తల్లికి వందనం అంటే ఆ కార్యక్రమం చాలా గౌరవమైంది. పిల్లలకి పెద్దలను గౌరవించే పద్ధతి నేర్పుతున్నాడు. వాళ్ళలాగా ఇదేం చేయట్లా, పెద్దలను గౌరవించే ఆలోచన చిన్నప్పటి నుంచి మనసులో కలిగిస్తున్నాడు. చాలా గొప్ప విషయం అది. అది దాన్ని తీసేయడానికి ఆ ఎదవలకు కనపడదు. ఎదవలకి మంచి పనులు అట్నే కనపడతాయండి. ప్రజలు మంచి ఏదో చెడు వేరే చేసిన ప్రజలు చూస్తున్నారు. ప్రజలకు మంచిగా మంచి కనపడతాను, చెడుకి చెడు కనపడతాను.
అవన్నీ ఆపేసి ఆ 15 ఎలా ఇస్తానన్నది ఆపేసి మాత్రం తండ్రికి 100 రూపాయలు మందు బుడ్డే మాత్రం ఇస్తున్నాడు అంటున్నారుగా.
వాడు ముందు బుడ్డి వాడు ఉత్త శానిటైజర్లు అవన్నీ కూడా వాడు ఎంత అమ్మింది, అసలు ఎంత నూకింది అవన్నీ తెలుసు. అవన్నీ కూడా తీయాల్సిన అవసరం ఉంది కాదు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. అవన్నీ ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. వరుస అన్నీ సక్రమంగా చేసుకుంటూ వస్తున్నారు. ఒకేసారి చేయాలంటే వాడు చేసిన రోడ్డు బడ్జెట్లను పూడ్చుకుంటూ చేయాలి కదా. ఇప్పుడు
నేనేం చేయలేదు, నేను తెచ్చిన డబ్బులు కూడా పేదలకే పనిచేశాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి వాడు తీసుకొచ్చిన హయాంలో తీసుకొచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా ప్రజలకు పంచలే. మొత్తం వాళ్ళ క్యాబినెటే పంచుకున్నారు. ఇంక్వైరీ చేసి వస్తుంది. ఇవి జనం కాడ పెంచిన రేట్లు, నూనెకి, ఉప్పుకి, పప్పుకి, ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, కరెంటు బిల్లులు అన్ని రకాలు పెంచిన పెంపుదలే ఇంకా ఈ జనానికి ఈ యొక్క అమ్మఒడి ఏదో సరిపోయింది. తెచ్చినటువంటి డబ్బులు మొత్తంగా క్యాబినెటే పంచుకుంది. క్యాబినెట్ మొత్తాన్ని లోపల ఈసారి వచ్చాల్సిన అవసరం ఉంది. గత క్యాబినెట్ని
ఆ పని Chandrababu చేయగలడంటారా?
చెయ్యాలి, చేస్తాను నమ్మకం మాకుంది, చేస్తాడు. అయితే తొందరపడకూడదు, ఎందుకంటే ఇవన్నీ సర్దుకుంటూ రావాలి కదా. చేస్తాడు, చెయ్యాలి. చేసినప్పుడు
Chandrababu పరిపాలన చేయలేకే మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఈ అదవన బయటకు తీసి వరుసని మీరు చేసిన పనులు ఏం చెబుతున్నారు నిరూపించుకోమని కాదని. అతను గత ప్రభుత్వంలో ఆ యాదవులు ఉన్నప్పుడు Chandrababu గారిని అరెస్ట్ చేశారు. ఏదన్నా దానికి సంబంధించి ప్రూఫ్ చూపించగలిగారా? అట్నే.